ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది విడుదల కావడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరికీ rythubarosa నిధులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఇన్ని ఎకరాల వారికి rythubarosa డబ్బులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల ప్రకటనపై గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి మొత్తంగా ఇప్పటివరకు యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో నాలుగు ఎకరా నాలుగు ఎకరాల లోపున్న రైతన్నలకైతే ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఐదు ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో కూడా ఈ వారం రోజులలో పంపిణీ చేస్తారంట. ఇక దీని తర్వాత పది ఎకరాల లోపు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ ఎప్పుడు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు, ఇంకా ఎప్పటి వరకు ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు అన్న దానిపై కీలకమైన అప్డేట్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు కీలకమైన అప్డేట్స్ అనేది అర్థమవుతుంది కాబట్టి అయితే చెప్తున్నాను. సో అదేవిధంగా చాలామంది రైతన్నల ఖాతాలు సర్వే సర్వే నంబర్లు అనేది బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఎందుకు అన్నదానిపై కూడా చెప్తాను. అదేవిధంగా మనకి ఇప్పటివరకు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అనేది మనకి ఇప్పటివరకు rythubarosa నిధుల కింద జమ చేయడం అయితే జరిగింది. మొత్తంగా మనకి తొమ్మిది వేల మనకి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల వేల కోట్ల రూపాయలు అనేది ఇప్పటివరకు జమ చేయాల్సిందిగా ఉన్నది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ rythubarosa డబ్బుల కింద మనకి నలభై ఎనిమిది లక్షల నుంచి యాభై నాలుగు లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పటివరకు జమ చేసినామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి కోటి పైగా కోటి ఇరవై లక్షల మందికి పైగా ఆ రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయాలి అన్నదానిపై మన రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఇక పూర్తి స్థాయిలో ఈ rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఎప్పటివరకు జమ చేస్తారు, ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది కేటాయిస్తున్నారో ఈ వీడియోని అయితే చెప్తాను. సో ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి అయితే చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు నాలుగు నుంచి మనకి ఆరు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు మనకి మనకైతే నిర్మల్, ఆదిలాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, కామారెడ్డి, నల్గొండ, హన్మకొండ, మనకి ఏదైతే రామగుండం, అదేవిధంగా మనకి హైదరాబాద్, సంగారెడ్డి, సికింద్రాబాద్ వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకు ఎవరైతే రైతన్నల ఖాతాల సర్వీస్ నంబర్లు బ్లాక్ చేయడం అయితే జరిగిందో వాళ్ళందరినీ అన్బ్లాక్ అనేది చేయడం అయితే జరిగింది. అర్హులై ఉన్నటువంటి ఏదైతే సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసేసరికి మనకి ముఖ్యంగా ఈ ఏప్రిల్ చివరి వారం లేదంటే మనకి ఏదైతే మే మొదటి వారం వరకు అన్ని జిల్లాలలో పది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.